తెలంగాణ నినాదాన్ని పోరాటపటంలో జాతీయతను దేశం నలువైపులా చాటి 2001 ఏప్రిల్ 26న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 ఏళ్లు పాలించి భారతదేశ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన గొప్ప నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని వక్తలు కొనియాడారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను సిట్ విచారించనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టాలని భారత పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా BOMRASPET మండల కేంద్రంలోని కూడళ్లు మండల భారత పార్టీ అధ్యక్షుడు కోట్ల యాదగిరి అధ్యక్షతన పార్టీ శ్రేణులు నల్లకండువా ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షుడితో పాటు భారత పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ తెచ్చి 10 ఏళ్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించి భారతదేశానికి రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినందుకు తమ నాయకుడికి సిట్ నోటీసులా అంటూ సూటిగా రేవంత్ సర్కార్ను వారు ప్రశ్నించారు. సిట్ విచారణను ముక్తకంఠంతో నాయకులు, పార్టీ శ్రేణులు ఖండించారు. అయినా సరే చట్టాలను గౌరవించే సంప్రదాయం తమ అధినేతకు భారత పార్టీకి ఉందని నాయకులు పేర్కొన్నారు. కానీ 6 గ్యారంటీలు, 420 అలవి కాని హామీలతో యావత్ తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేసి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ గద్దెనెక్కిందని నాయకులు దుయ్యబట్టారు. 2 ఏళ్ల 2 నెలలు గడుస్తున్న పాలన చేతకాక రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైందని భారత నాయకులు మండిపడ్డారు. దీంతో ఎటు పాలకుని స్థితిలో రేవంత్ సర్కార్ ప్రజల దృష్టిని మరల్చేందుకే విచారణ పేరిట కాలయాపన చేస్తుందని నాయకులు ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, రవిగౌడ్, శ్యామలయ్య గౌడ్, సుదర్శన్ రెడ్డి, గండి రవిగౌడ్, వసీం, తిరుపతయ్య, లచ్చప్ప, దాసరి రమేష్, రామకృష్ణ గౌడ్, అలమయ్య గౌడ్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా వద్దురా నాయనా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నరేందర్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన సంగతి అనేది. మరి ఒక సర్పంచ్ ఏదైనా పొరపాటు చేస్తే ఒక వారం రోజుల్లో డిస్మిస్ చేస్తారు. వాళ్ళ దగ్గర రికార్డులు ఉంటాయి, వాళ్ళు ఏమేం చేసేది, ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినామో అనేది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 26 నెలలు అవుతుంది. 26 నెలలు సీట్ ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు 3 పనులు చేసిండ్రు. 3 పనులు ఏం చేసిండ్రంటే కాళేశ్వరము కూలేశ్వరం అన్నారు, పెద్ద స్కామ్ జరిగిందన్నారు, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్నారు. 26 నెలల లోపల ఒక్క చిట్టి ఎలుకనన్నా పట్టుకున్నాడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను అడుగుతా ఉన్నా పత్రికా మిత్రుల ద్వారా. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో 90,000 లక్షల కోట్ల ఖర్చు అయితే 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పిండ్రు. చెప్పి గద్దెనెక్కిండ్రు. సరే మంచిది, మా ముఖ్యమంత్రి మా కొడంగల్ నియోజకవర్గంకి వెళ్ళి ముఖ్యమంత్రి అయితే మా బతుకులు అందరి బాగుపడతాయి, మేము కూడా బాగుపడతామని సంతోషించినాం. కాళేశ్వరం అన్నాడు, కూలేశ్వరం అన్నాడు, కేసీఆర్ని బొక్కలేస్తా అన్నాడు, కేటీఆర్ని బొక్కలేస్తా అన్నాడు, హరీష్ రావుని వేస్తా అన్నాడు. 26 నెలల్లో ఎక్కడ పోయిందో తెలియదు. శాసనసభల మొత్తం మా శాత కాదని అది సెంట్రల్కు పంపించిండ్రు. కాళేశ్వరం కూలేశ్వరం అని అది సెంట్రల్కు తర్వాత ఏం పెట్టిండ్రు? కేటీఆర్ కార్ రేసింగ్ అని పెట్టిండ్రు. కార్ రేసింగ్లో 60 లక్షలు 60 కోట్ల అవినీతి జరిగిందని చెప్పిండ్రు. దాని మీద సిట్ విచారణ చేసిండ్రు. అందరినీ విచారణ చేసిన తర్వాత అది మూలకు పడ్డది. దాని గురించి మర్చిపోయా. ఇప్పుడు ప్రజెంట్కి ఏం చేసిండ్రు? ఫోన్ టాపింగ్ అంట. ఆ ఫోన్ టాపింగు మరి ఈ సామాన్య ప్రజలకు ఏమీ తెలియదు. మనకేం తెలుసు? రైతు బంధు పడ్డదా, లేకుంటే రుణమాఫీ చేస్తా అన్నాడు కదా. యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ప్రమాణం చేసిండు, మన ఇక్కడ కొడంగల్ ఉన్న వెంకటేశ్వర మీద ప్రమాణం చేసిండు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి రుణమాఫీ ఎంతమందికి మాపైందో అయితే నాకైతే తెలియదు, నాకైతే కాలేదు. మరి ఈ ఆలోచన బంద్ పెట్టిండు. బంద్ పెట్టి ఏం చేసిండు? ఫోన్ టాపింగ్ పెట్టిండు. సరే, ఫోన్ టాపింగ్లా అందరిని విచారించినావు, ఆఖరికి కేసీఆర్ కూడా నోటీసులు ఇచ్చినావు. ఆ కేసీఆరే మరి తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చినందుకే ఈరోజు మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. పోయిండు. ప్రజలకు ఏం చేయాలనేది తెలియదు. కేసీఆర్ నన్న లోపలేయాలి, కేటీఆర్ నన్న లోపలేయాలి, ఏ విధంగా నన్న తప్పు దొరకబట్టాలి. పాపము ఏ 26 నెలలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీదనే పడ్డావు. ఈ మిగిలిన 2 ఏళ్ళన్నా ఈ జనాల మీద పడు, జనాలకు సాయం చేయి. ఈడేస్తున్న BOMRASPETకు డబల్ రోడ్డు, ఆడ పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించు, చెల్లించి నువ్వు డబల్ రోడ్డు వేయాలని నేను కోరుతా ఉన్నా. ఒక్క రైతుకైనా నష్టపరిహారం BOMRASPET మండలం ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మరి అది ఆలోచన చేయి. మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నావు, సరే నువ్వు తులం బంగారం దేవుడేరు, కానీ వెనకటికి పేదోళ్లకు ఇంత పుస్తమేటలు ఇస్తున్నారంట పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే ఊళ్ళల్లో. 2,000కు వచ్చేది ఇప్పుడు 2 లక్షలకు అయింది స్వామి. 2 లక్షలకు తులం అయింది, తులం బంగారము నువ్వు ఇస్తాన తులం ఏడున్నది? దాని గురించి ఆలోచన చేయాలని నేను అడుగుతా ఉన్నా. సరే, కేసీఆర్ సిట్టు విచారణకు మరి చట్టం గౌరవించి ఈరోజు 3 గంటలకు అతను నంది హిల్స్లో వస్తున్నాడు. మీరు విచారించుండి, ఏమున్నా మీరు ఆలోచన చేయండి. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా 2 సంవత్సరాలు అయిన తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మేము మాత్రం విడిచిపెట్టాము, మిత్తితో వసూలు చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఏం బీఆర్ఎస్ పార్టీ అంటే మునిగిపోయే పడవ అనుకున్నారా? ఇప్పటికే ప్రపంచం కాదు రాష్ట్రం మొత్తం తెలుసు వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం అని. కొంతమంది మంచిగా ఉన్నారు, మంచిగా లేరు అనే సమస్య లేదు. కొంతమంది వాళ్ళ నిధులు సక్రమంగా కొన్ని చెప్పేటివి ఉన్నాయి కానీ మైకులో చెప్పేటివి లేవు. మళ్ళా సందర్భం వచ్చినప్పుడు చెప్తా. అన్ని విషయాలు మా దగ్గర ఉన్నాయి, మా నాయకులు కూడా చెప్పిండ్రు, మేము అవసరం ఉన్నప్పుడు కూడా చెప్తాం. మరి ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, నిన్నగాక మొన్న ఒక 4 రోజుల కిందట భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 1,90,00,000 ఎకరాల భూమి సాగు ఉండేటటువంటిది. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయిన తర్వాత సాగునీటి రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చిన తర్వాత 90 లక్షల ఎకరాల ఆయకట్టు కొత్తగా కేసీఆర్ గారు ఏర్పాటు చేసి ఈరోజు మనం పండిస్తున్నటువంటి వడ్లు అనేటటువంటి ధాన్యాన్ని భారతదేశంలోనే పంజాబ్ను తలదన్ని మన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశ పటంలో మొట్టమొదటగా నిలబెట్టినందుకు ఈరోజు కేసీఆర్ గారిని సిట్టు విచారణకు మీరు పిలుస్తా ఉన్నారు. మనకు 33 జిల్లాలు ఏర్పాటు చేసి 33 కలెక్టరేట్లు కట్టించి 33 మంది కలెక్టర్లను పాలనా సౌలభ్యం కోసం నియమించినందుకు కేసీఆర్ గారిని విచారణకు మీరు పిలుస్తా ఉన్నారా? లేకపోతే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి రైతులను ఆదుకునాలనేటువంటి ఒక ఉద్దేశంతో రైతు బంధు అనేటువంటి వినూతనమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టి భారతదేశ ప్రజల గుండెల్లో ఉండి 11 సార్లు రైతు బంధు డబ్బులు మన అకౌంట్లో వేసినందుకు కేసీఆర్ గారిని సిట్ విచారణ పేరుతో ఈరోజు విచారణకు పిలుస్తున్నారు. రావాలని చెప్పేసి అతని యొక్క ప్రతిష్టను మతకబారుస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. మొన్న సిట్ విచారణ చేపట్టినటువంటి హరీష్ రావు గారు ఎలక్షన్ బాండ్లో అతని అడ్రస్ సిద్దిపేటలో ఉంటే హైదరాబాద్లో ఇచ్చిర్రు. మరి ఈరోజు కేసీఆర్ గారి యొక్క నివాసం హైదరాబాద్లో ఉండి అతను శాశ్వతంగా నా అడ్రస్ను ఎర్రవల్లికి మార్చుకున్నా అని చెప్పినప్పుడు మరి ఎర్రవల్లిలో వేయడానికి మీకున్నటువంటి అభ్యంతరం ఏందో మాకు అర్థమైతలేదు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే కేవలం వీళ్ళు చేసేటటువంటిది ఒకటే ఒకటి, ఏ విధంగానైనా సరే తిమ్మిని బమ్మి చేసైనా సరే ఏ రకంగా ఈరోజు రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, కేసీఆర్ గారి కారు గుర్తు అత్యధికంగా గెలవబోతా ఉన్నదన్నటువంటి సంకేతము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తరుణంలో కేసీఆర్ గారిని ఇబ్బంది పెడితే ఏదైనా ఇంకా రావాల్సినటువంటి గెలవాల్సినటువంటి గెలవబోయేటటువంటి మున్సిపాలిటీలు బీఆర్ఎస్ పార్టీ తగ్గించాలని, బీఆర్ఎస్ పార్టీని తగ్గించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఒక ఎవరు దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రైతు చనిపోతే 5 లక్షల రూపాయల రైతు బీమా అనేటువంటి పేరు పెట్టి రైతులకు న్యాయం చేసినందుకు కేసీఆర్ గారిని సిట్ విచారణకు రమ్మంటుర్రా? లేకపోతే ఒక తండ్రి అనో ఒక మేనమామనో కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు ఇచ్చినందుకు కేసీఆర్ గారిని విచారణకు పిలుస్తారా? ఏ రకంగా మీకు ఏ విధంగా కేసీఆర్ గారిని వాళ్ళ ప్రతిష్టకు ఆయన గౌరవానికి భంగం కలిగించేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు తప్ప మరొకటి కాదనేటువంటి విషయాన్ని గుర్తు చేయాలి. 65 సంవత్సరాలు పైబడినటువంటి భారతీయ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా వాళ్ళ ఇంటిలోనే విచారాలు చేయాలనేటువంటిది సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఒక నిబంధన ఉన్నది. కానీ సిట్ అధికారులు ఒక ఏసీపీ హోదాలో ఉన్నటువంటి అధికారిని ఇంటికి పంపించి ఒకసారి నోటీసులు ఇచ్చి మీకు సమయం కావలిస్తే మేము ఇస్తామని చెప్పి ఒక రెండో రోజునే మనసు మార్చుకొని అక్కడ ఎర్రవెల్లిలో ఉన్నటువంటి కేసీఆర్ గారికి మళ్ళీ నోటీసులు ఇవ్వకుండా నందినగర్లో ఉన్నటువంటి నివాసానికి నోటీసులు పంపించి రాష్ట్రం చాలా తెలివైనటువంటి రాష్ట్రం. కాబట్టి దయచేసి సోదరులారా, ఈ రోజు కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు అన్నినా ధర్మం, న్యాయం, చట్టాన్ని గౌరవించి గౌరవ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తప్పకుండా చట్టానికి సహకరిస్తానన్నటువంటి ఒక మెసేజ్ను పంపి ఈరోజు 3 గంటలకు విచారణ హాజరు కావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నిక్కార్సైనటువంటి రైతులు కానీ మీరందరూ ఆలోచన చేయాలి. ఎవరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వ్యవసాయం సుస్థిరం చేయబడ్డది. ఎవరు వచ్చిన తర్వాత భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం యొక్క జీడిపి భారతదేశంలోనే మొట్టమొదటి స్థాయికి పోయింది. మరి ఇవన్నీ కేసీఆర్ చేసినటువంటి పనులు కాదా? ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగికి అడిగినా అడగకున్నా వాళ్ళు ఉన్నటువంటి జీతభత్యాలను కూడా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి స్థాయికి తీసుకెళ్లి వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంచింది.
24 గంటల కరెంట్ వస్తేనే ఈరోజు భారతదేశంలోనే నంబర్ 1 స్థానానికి నిన్న మొన్న ఒక సర్వే పేపర్లో రాశారు. అధిక ధాన్యము సాగు విస్తరణ తెలంగాణలో అప్పటికి ఇప్పటికీ 10 లక్షల ఎకరాల లోపల సాగు ఎక్కువైందని. ఎందుకైందంటే ఈరోజు కరెంటు 24 గంటలు వస్తే రైతులకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, పెన్షన్ 2000 వచ్చినాయి. ఇవన్నీ చేసినందుకే ఈరోజు రైతులు సుఖంగా ఉన్నారు. నువ్వు చెప్పిన హామీ ఈరోజు ఒకటైనా ఉన్నదా? ఒకటైనా చేసిండ్రా? ఏది చూపెట్టండి.
ఈరోజు సీటు మీద కూర్చొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము, ఇష్టం వచ్చిన వాళ్ళపైన కేసులు చేయడము ఒకటి తప్పితే వేరే ఏ విధంగా ఏం లేదు. కావున ప్రజలంతా గమనిస్తున్నారు, ఎప్పుడు ఏమవుతుంది, ఏం చేయాలి, ఏ విధంగా ఓడగొట్టాలనే ఆలోచన జనం లోపల వచ్చినది. చేశాడు. నువ్వు 10,000కు 15,000 చేస్తున్నావు, ఇప్పటి వరకు ఒక్కసారి రైతు బంధు వేసావు, మళ్ళీ లేదు. బోనస్ వేస్తా అని చెప్పావు, పోయిన యాసంగి లేదు, మొన్న వానాకాలం బోనస్ లేదు ఇప్పటి వరకు. అంటే ఎన్ని రోజులు ప్రజలను మోసం చేసి ప్రజలను ఇది చేస్తావు? ప్రతి ఒక్కరికి ఆ రోజు ఇంటింటికి బతుకమ్మ చీరలను వంచితే ఈరోజు
కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న నాయకత్వం. ఈరోజు సీట్ విచారణకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, పెద్దలు తెలంగాణను సాధించిన జాతిపిత, ఒక 10 ఏళ్ళు ఎన్నో పోరాటం చేసి, ఎన్నో ఉద్యమాల గడ్డ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్న ధీరుడు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎన్నో అభాండాలు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంటే ఆ వ్యవహారంలో కేసీఆర్కి అసలు అస్త్రమే లేదు. ఆయనని విచారించడానికి పిలుస్తున్నారు. అదొక విడ్డూరం, సిగ్గుచేటు. అంత పెద్ద నాయకుడిని నేటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పెట్టిన పథకాలే అమలు అవుతా ఉన్నాయి. ఒక రైతు బంధు కావచ్చు, ఒక ఆసరా పింఛన్ కావచ్చు, మేము మీరు ఇస్తా అన్న మేనిఫెస్టో ఇప్పటి వరకు లేదు. ఏదో ఒకటి పెట్టారు, అది మేనిఫెస్టో బస్సు పెట్టారు, బస్సు పెట్టి అందరికీ జవడాలు పెడుతున్నారు. అంతేగాని ఇప్పటికీ తెలంగాణలో కారు గుర్తు ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు కొడదామా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం మొన్న సర్పంచ్ మేము 7,000 కొట్టినాం, గుర్తు లేకుండా 7,000 కొట్టినాం. రాబోయే రోజులలో ఇప్పుడు మున్సిపల్లో రాష్ట్రం మొత్తం ప్రతి మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకునే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కారు గుర్తు వస్తా ఉన్నది, కేసీఆర్ వస్తా ఉన్నారు అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. వీళ్ళు చేసింది ఏం లేదు, ఈ ప్రభుత్వం ఇంకా పుట్టగతులు లేవని చెప్పేసి ప్రజలు మొత్తం తిరుగుబాటు స్టార్ట్ చేశారు. ఇలాంటివి విచారణల పేరుతో అన్ని బంద్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంత పెద్ద నాయకుడు, తెలంగాణ సాధించిన ధీరుడు కాబట్టి, ఇలాంటి విడ్డూరం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇంతటితో విరమించుకోవాలి కేసు అని తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
నేనే అన్నింటిలో అన్నింటికంటే అతనికంటే నేను ఎక్కువ చేస్తా. ఆయన 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా. ఒక పెద్ద మనిషిగా మనం అనుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు తప్పకుండా ఒక మాట అన్నాం కదా అనిపిస్తుంది. మరి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎలక్షన్ల పీళ్ళు దాపి బిర్యానీ తినబెట్టి ఏదో రకంగా మేము గెలిచినాం. న్యాయపరంగా ధర్మం సాధ్యమైనంత వరకు మనది ప్రజాపాలన, ప్రజాస్వామ్యంలో హక్కులుంటాయి. ఇప్పుడు ఎవరు మాట్లాడిండ్రు? పలాని రేగడి మైలారం శ్యామలయ్య మాట్లాడిండు, ఆయనకి ఏదో ఒక కేసు పెట్టాలి. ఇట్లాంటిది కాదు కథ.
ఎందుకు చేతి కాలుతుంది. కాబట్టి మరి ఇట్లాంటి ఈ యొక్క వ్యవస్థ మంచిది కాదని, మరి ఇది అందరికీ ఆమోదయోగ్యంగా కాదు.
ప్రజల సమయాన్ని మీరు ఖచ్చితంగా కూర్చొని మీరు ఇచ్చిన హామీలు 420 6 గ్యారంటీలతో పాటు అన్ని అమలు చేయాలని ఒకటే సవినయంగా కోరుతున్నాను.
కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షులు యాదగిరి గారి సమక్షంలో నిరసనకు వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కేసీఆర్ గారు 14 సంవత్సరాలు నిర్విరామంగా కొట్లాడి రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలి, రాష్ట్రం వచ్చింది కాబట్టి నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో ముందుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాన్ని తన సమయం మొత్తం కేటాయించి ప్రభుత్వం అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధికి నిరంతరం కృషి చేసి కష్టపడి తెలంగాణ వ్యవసాయాన్ని అభివృద్ధి పథంలో నడిపిన నాయకుడిని ఈరోజు విచారించడం బాధాకరమని రాష్ట్ర ప్రజలందరూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడిని అభండాలు వేసి ఇలా విచారించడము రాష్ట్ర ప్రజలు చాలా గమనిస్తున్నారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదో వ్యతిరేకత వస్తుందనే భావనతోటి చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మలుచుకుంటారని కోరుకుంటూ, ఎందుకంటే ప్రజలు ప్రతిదీ అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నారు ఈ రోజుల్లో. మంచి ఏది, చెడు ఏది, ఆయన కేసీఆర్ గారు చేసిన పథకాలు ఏంటివి ఈరోజు చాలామంది గుర్తొస్తున్నాయి. ఇప్పుడు పథకాలు చేసి కేసీఆర్ను మించిన పథకాలు చేసి పేరు తెచ్చుకోవాలి. కానీ కేసీఆర్ గారిని అనగదొక్కి విచారించి ప్రజల్లో వ్యతిరేకత చేస్తామంటే మాత్రం ప్రజలు చాలా తెలివిగల్లోళ్ళు. ఈ కార్యక్రమాలు చూసి ప్రజలు వ్యతిరేకత వచ్చే ఎన్నికల్లో కూడా వాస్తవానికి టీఆర్ఎస్కు పురపాలక సంఘాలు పట్టం కట్టడానికే ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈసారి కొడితే గట్టిగా కొట్టడానికి అందరు రెడీగా ఉన్నారు. కొడితే కొట్టుడుకు ఒక్క సీటు కూడా రాకుండా కాంగ్రెస్ భూస్థాపితం కావాలని అవుతుందని మేము గట్టిగా కోరుకుంటున్నాము. జై కేసీఆర్, జై జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులైన పెద్దలు, మీడియా మిత్రులు, అదేవిధంగా BOMRASPET గ్రామ ప్రజలు, మీకందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఇక్కడ సమావేశమైంది ముఖ్యంగా ఒక వ్యక్తి కోసం కాదు, ఒక శక్తి కోసం, ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం పోరాడిన ఒక మహా గొప్ప వ్యక్తి కోసం మనం ఇక్కడ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు కోసం రాజకీయ క్రీడలో భాగంగా మాత్రమే ఈ సీట్ విచారణ అనేది చేపడుతున్నారు. ఇది వాస్తవమైన కేసు కాదు. ఇది కేవలం కేసీఆర్ గారు చెప్పినట్లు ఇది ఈ లిల్లిపుట్టుగాళ్ళు చేసినటువంటి ఈ సిల్లి కేసులు మాత్రమే కానీ ఇది ఏమీ పనికొచ్చే కేసు కాదు. కాబట్టి మన తెలంగాణ ప్రజలకు ప్రతీది తెలుసు, ప్రతీది గమనిస్తున్నారు, ఎవరు ఎటువంటి వారు, ఎవరేం చేస్తున్నారు అన్నది. తెలంగాణ జాతిపిత కేసీఆర్ మన బాపు చేసిన ఈ అభివృద్ధి ఈరోజు తెలంగాణ ఒక భారతదేశంలోనే ఐకాన్గా ఉన్నది అంటే తెలంగాణ ఇది కేవలం కేసీఆర్ గారి కృషి మాత్రమే. కాబట్టి మీరు దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. తెలంగాణ ప్రజలు ముందు మీకు తెలియజేస్తున్నారు, తర్వాత హెచ్చరిస్తారు, దాని తర్వాత ధర్నా రోకోలు, రాస్తా రోకోలు, ధర్నాలు కూడా చేస్తారు. అంటే ప్రజలు ఖామోష్గా ఉన్నారు అని చెప్పేసి మీకు ఇష్టారాజ్యంగా చేసినట్లయితే ఒకరోజు వ్యతిరేకత వస్తుంది, అప్పుడు మీకు పుట్టగతులు కూడా ఉండవు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఇది ప్రజాస్వామ్యం, ప్రజల కోసం ఏర్పడిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు ప్రజలు ప్రజాస్వామ్యంగా, ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సాగించాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ భారత రాజ్యాంగం ఏర్పడింది. దాన్ని ఖచ్చితంగా అమలు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. మీరు ఇది కూడా ఆలోచించాలి. మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకవేళ కేసులు చేయాలంటే మీకు నోటుకు ఓటు కేసులోనే ఎప్పుడో జైల్లో వేసేవాళ్ళు. అంటే కొన్ని రోజులు మాత్రమే పెట్టారు, శాశ్వతంగా పెట్టే కెపాసిటీ కూడా కేసీఆర్ గారి దగ్గర ఉన్నది, కానీ పెట్టలేరు. ఎందుకు అంటే ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర లెక్కలు చేయాల్సిన అవసరం కేసీఆర్ గారికి లేదు. కాబట్టి ఆయన లక్ష్యం, ధ్యేయం కేవలం తెలంగాణ అభివృద్ధి మాత్రమే. కాబట్టి ఈ పత్రికా ముఖంగా, సభాముఖంగా ఈ నిరసన కార్యక్రమం తెలుపుతూ మేము డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే ఈ కేసుని విరమణ చేసుకోవాలని. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ తెలంగాణ సమాజం ఎంతో బాధాకరమైన విశేషం. ఆ రోజు కేసీఆర్ ఘనత భారతదేశం గొప్ప నాయకుడు, అటువంటి నాయకుడిని పట్టుకొని ఏదో పనికిరాని ఒక కేసును బయటకు తీసి ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఒకటి బయటకు తీసి అతని విలువలని మసకపరచడానికి ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కుట్ర సమాజం ఎప్పుడో బహిష్కరించింది. ఫోన్ ట్యాపింగ్కు ప్రభుత్వానికి ఏం సంబంధం? ఫోన్ ట్యాపింగ్ అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రభుత్వానికి అప్పటికప్పటికి నివేదిక ఇవ్వడానికి చేసిన చర్య కాబట్టి దాన్ని ఏదో పెద్దగా భూతద్దంలో చూపిస్తూ ప్రజలను, తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నం తప్పించిన హామీలు 420 హామీలు కథ ఏంది? కేసుతోటి ముందుకొచ్చి ప్రైవేట్ మైండ్లను ప్రైవేట్ చేయడానికే తప్ప నీవు చేస్తున్నది ఏమిటి? 6 గ్యారెంటీలు నీవు ఇస్తున్న రైతు బంధు ఎకరానికి 15,000 ఎక్కడ బాయ్? నీవు ఇస్తున్న కళ్యాణ బంగారం ఎక్కడ బాయ్? నీవు ఇస్తామన్నా మహిళలకు 2500 ఎక్కడ బాయ్? నీవు ఇస్తామన్నా స్కూటీలు పిల్లలకు ఎక్కడ బాయ్, ఇంటికో ఉద్యోగం ఎక్కడ బాయ్, ఇవన్నీ మర్చిపెట్టి ఏదో ఒకటి తీసుకొచ్చి ప్రజలను గందరగోళం చేసి ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఎట్లనో గట్టెక్కాలని చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంతకు మించిన ప్రయత్నం లేదు. తెలంగాణ సమాజం అంతా గుర్తిస్తున్నది.